గుండెలో ఉన్న బరువు అంతా యేసు నామములో తొలగిపోను గాక. నరములకు ఎముకలకు యేసు నామములో స్వస్థత కలుగును గాక. తండ్రి, మీ బిడ్డ గాయములు యేసు నామములో మాన్పబడును గాక. ప్రతి దుఃఖ దినములు యేసు నామములో సమాప్తమవును గాక. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందుల్లో పడిపోకుండా మీ బిడ్డను కాపాడబడును గాక. తండ్రి నాయన, మీ బిడ్డలకు చేతి నిండా పనులు అనుగ్రహించండి. ఇచ్చిన సంతానాన్ని దీవెనకరంగా మార్చమని, మీ బిడ్డలు మీరు పోషించమని, మీ బిడ్డల అక్కర్లు అవసరతలు ఎరిగిన దేవుడు కదయ్యా. తండ్రి, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు తాకండి, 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 తాకండి. యేసయ్య శక్తి గల ఇప్పుడు తాకును గాక, తాకును గాక, తాకును గాక. పరిశుద్ధాత్మ శక్తి పవర్ ఇప్పుడే తాకును గాక. ప్రతి శోధన తొలగిపోవాలి, శోధన తొలగిపోవాలి. ప్రతి చీకటి కార్యములు కాలిపోవాలి యేసు నామములో తండ్రి. గొప్ప వెలుగు ఈ ప్రాంగణమంతట్లోనికి వచ్చేయాల. తండ్రి, మీరే నివసించమని, ఈ బిడ్డని ఇది మొదలుకొని ధైర్యపరచమని, బలపరచమని, మీ బిడ్డను చక్కగా నిలబడి సంఘంలో సాక్ష్యం చెప్పేదానికి సాయం చేయమని. అసాధ్యమైంది ఏముంది ప్రభువా నీకు? ఒక్క మాట పలికితే చాలు, ఈ బిడ్డ చక్కగా నిలబడుతుంది. నీ మాట కోసం ఎదురు చూస్తున్నాను, సహాయం చేయమని, ధైర్యపరచమని. ఇది మొదలుకొని ఏ ఒక్క రూపాయి హాస్పిటల్ పాలు కాకుండా ఫ్రీగా, ఉచితంగా మీరు స్వస్థపరిచే దేవుడు అని మొరపెడుతున్నాను. మీ బిడ్డను నిలబెట్టమని, చక్కని ఆరోగ్యాన్ని మీరు సిద్ధపరచండి. ఆహారాన్ని తినడానికి శక్తిని దయచేయమని, తింటున్న ఆహారాన్ని ప్రభు ద్వారా మీ బిడ్డని ఇంకా బలపరచమని. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. చక్కని అరుగుదలను సిద్ధపరచమని, అరుగుదల దయచేయమని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఏం పర్లేదులేమ్మా, ఏం పర్లేదు, ధైర్యంగా ఉండు. నీళ్ళు తాగు. ఏం పర్లేదు, ఏం టెన్షన్ పెట్టుకోవాల్సిన పని లేదు అమ్మా. ఏం పర్లేదు. కొంచెం గాయం మానేదాకా కొంచెం గాలి ఎడతట్టు కూర్చో అమ్మా. ఏం కాదు, దేవుడు నీకు సాయం చేస్తాడులే.
యేసయ్య, నాకు మంచి ఆరోగ్యాన్ని నన్ను రక్షించు నాయనా అని నువ్వు
బైబిల్ లేదక్క? దగ్గర పెట్టుకోవాలి తలకాడ.
రాత్రి
ఇప్పుడు తలకాయని దగ్గర పెట్టుకోవాలమ్మా. ప్రార్థన చేసుకుంటుండు, యేసయ్య నీ రక్తంతో నన్ను కడుగయ్యా, యేసయ్య నీ ఆత్మతో నన్ను నింపయ్యా, నువ్వు నన్ను స్వస్థపరచాలయ్యా, నేను చర్చికి వచ్చి సాక్ష్యం చెప్తా అని ఇట్లా అనుకుంటుండు. ఏమ్మా, ఏం కాదు, నీకు బాగవుతావు, నువ్వు టెన్షన్ పెట్టుకో, అస్సలు ఆలోచన చేయకాకు. కుటుంబం ఏమవుతుందో, పిల్లలు ఏమవుతారో, ఇట్టే ఆ ఆలోచన తీసేయి. నాకు ఏం కాదు, నాకు దేవుడు ఉన్నాడు, నన్ను స్వస్థపరుస్తాడు, నేను చక్కగా మళ్ళీ పని చేసుకుంటాను అనేది నేను పెట్టుకో. ఏమ్మా, ఆ నమ్మకమే నిన్ను బాగు చేస్తుంది. యేసయ్య మీద ఆ నమ్మకం, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు నీకు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో. బలమైన దేవుడవయ్యా, శక్తి కలిగిన దేవుడవయ్యా తండ్రి, మరణ పడకలలో ఉన్న వారిని సైతం లేపిన దేవుడు, స్వస్థపరిచిన దేవుడు, లాజరు చనిపోయిన లాజరును కూడా బ్రతికించిన దేవుడు, ఎండిపోయిన ఎముకలకు కూడా జీవం ఇచ్చిన దేవుడు ప్రభా, భూమిని ఆకాశాన్ని ఒక్క మాట పలికితే ఎన్ని కలిగినాయి తండ్రి. నీ బిడ్డ జీవితంలో కూడా స్వస్థత కార్యం జరిగించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ నీళ్ళను ప్రార్థన అభిషేక తైలముగా, స్వస్థ జలముగా, శుద్ధ జలంగా మీరు మార్చమని, నరములకు ఎముకలకు సత్తువ దయచేయమని, చీడాపీడ దుష్టగ్రహ శక్తులు అంధకార శక్తుల అధికారం కాల్చిపడేయమని, నీళ్ళు తాగిన వెంటనే నీ బిడ్డను బాగు చేయమని, తేలికపరచమని, ధైర్యపరచమని, అవిశ్వాసం అల్ప విశ్వాసం కొట్టివేసి విశ్వాసిగా నిలబడేదానికి సాయం చేయమని, నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడు నన్ను బాగు చేస్తాడు ఒక నిరీక్ష విశ్వాసం మీలో బిడ్డలో పుట్టించమని, మీ బిడ్డలకు ఇచ్చిన సంతానాన్ని కుటుంబాన్ని దీవించమని, వారికి అక్కర అవసరత మీరు తీర్చమని, ఎక్కడి నుండి నడిపిస్తారు, ఎలా నడిపిస్తారు, మీ బిడ్డలు దీవించబడాలా సహాయము చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నీళ్ళు తాగుతుంటావమ్మా? సలై తాగుతుంటావా? గోరెచ్చ తాగుతుంటావా? తాగుతుంటావా? ఇగో తాగు. అవి కొన్ని తాపమ్మా, కొన్ని తాపి నీళ్ళు అయిపోయి కొద్దీ.